ఇక్కడ కొంచెం డిస్కషన్ అయ్యి ఫ్యామిలీలో డిస్కషన్ అయ్యి సరే ఇక్కడ ఉండేళ్ళు ఎక్కువైతుంది కదా అమ్మ వాళ్ళండి పోదాం బా వస్తాను మా పాప నేను వర్ధనపేట దాకా బస్కు వచ్చిన మా ఆయన ఉన్న మా కొడుకు బండి మీద వచ్చిళ్ళు వరదాపేటకు వచ్చినందుకే మమ్మల్ని ఎక్కించుకొని బండి మీద వచ్చేస్తాను వర్ధనపేట కట్ట మీదకి వచ్చినాక ఇక్కడ పోలీసులు వాళ్ళు ఆపిల్లు ఆపినప్పటికీ మేము ఫ్యామిలీతో ఫ్యామిలీతో ఉన్న సార్ ఫ్యామిలీతో ఉన్న సార్ మని నా భర్త రెండు మూడు సార్లు చెప్పిండు అయినా కూడా వినకుండా సిఐ బండి కడ్డం మొత్తం కాలు అడ్డం పెట్టింది సార్ కాలడ్డం అడ్డం బండి ఆగిపోయింది బండి ఆపిండు బండి ఆపుడుతోనే చేయి చేసుకున్నాడు దిగుర బండి దిగురని చేయి చేసుకున్నాడు చేయి చేసుకున్నది ఏంటనే నా పిల్లలు ఒకటే ఏడుస్తారు సార్ ఏడ్చే ఏడ్చేటప్పుడు నేను బండి దిగిన అన్నయ్య ఇంటికాడ గొడవ అయింది మేము ప్రాణభయం మీద బయటకు వచ్చినాము మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తానము మీ దండం పెడతా కాలు మొక్త మా ఆయన తాగే ఉన్నాడు పిల్లలు ఏడుస్తాను అన్నయ్య మమ్మల్ని వదిలిపెట్టండి మా తప్పు మేము ఒప్పుకుంటాము కదా అని చెప్పిన చెప్పినా చెప్పినా కూడా అట్లా కాదు ఇట్లా కాదని బండి తాళం గుంజుకున్నారు మా ఆయన ఫోన్ గుంజుకున్నారు పిల్లలు ఒకటే ఏడుస్తా అంటే కూడా నేను ఎంత బతలాడి కాళ్ళ మీద పడి కాళ్ళు మొక్కుతా అంటే కూడా వినకుండా ఇష్టం ఉన్నట్టు మాట్లాడదా సార్ మాట్లాడదాంటే కూడా మా ఆయనే అన్న మీ దండం పెడతా కాలు మొక్కుతా ఇంట్లో పరిస్థితి బాగాలేక నేను పిల్లలను తీసుకొని వచ్చినా నేను తాగుండా అని చెప్తాను అంటే నువ్వు ఊదు ఊదు అన్నారు రెండు మూడు సార్లు ఊదిండి ఊదినా కూడా ఊదేది కరెక్ట్గా రాలేదు రాకపోయేసరికి వాళ్ళు ఇష్టం ఉన్నట్టు చుట్టూ నలుగురు ఐదుగురు పోలీసులు చుట్టూ ఉండి ఆయన మీద దౌర్జన్యం చేసి మా ఈ చీకట్లో ఈ కట్ట మీద మమ్మల్ని ఇక్కడ వదిలేసి పది మంది వచ్చి ఎంత వాళ్ళ బండి వాళ్ళకి ఇచ్చేయండి పిల్లలు ఉన్నారు వాళ్ళ పిల్లలు లేడిస్తారు వాళ్ళ భార్య బదలాడుతుంది అని చెప్పినా కూడా వినకుండా మమ్మల్ని ఇక్కడ వదిలేసి మా ఫోన్లు మా ఫోన్ గుంజుకున్నారు బండి తాళము బండ్ల పైసలు ఉన్నాయి బండి పట్టుకొని మమ్మల్ని ఇక్కడ నడి రోడ్డు మీద ఈ చీకట్ల వదిలిపెట్టి పోయిళ్ళు మమ్మల్ని